దామగుండాలలో మునిగితే యమగండాలు తప్పుతాయని పంతొమ్మిది వందల ఎనిమిదిలో వచ్చినటువంటి వరదల్ని మనం ఒక్కసారి గమనించినట్లయితే అడవిని కాపాడుకోవాలి, జంతువులను కాపాడుకోవాలి. ఇది రెండు వేల పన్నెండు కంటే ముందు వచ్చినటువంటి పాట. మూసీ నది అనంతగిరి కొండల్లో పుడితే దామగుండాల దగ్గర వికారాబాద్ జిల్లా పూడూరు మండల్ దామగుండాలలో మునిగితే యమగండాలు తప్పుతాయని ఒక సామెత మామూలుగా అంటుంటారనమాట ఆ గ్రామాలలో. ఆ గ్రామాలన్నీ రెండు వేల పన్నెండుకు ముందే మేమంతా అరుణోదయగా టఫ్ గా మేమంతా తిరిగి సమాచారం సేకరించి ఫిరంగి కాలువ గురించి ఐదు రోజులు పాదయాత్ర చేశాం. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఒక యమగండం అనేటువంటిది ఇవాళ దామగుండాలకు వచ్చింది. నిజానికి పంతొమ్మిది వందల ఎనిమిదిలో వచ్చినటువంటి వరదల్ని మనం ఒక్కసారి గమనించినట్లయితే అట్లాంటి ఈసీ మూసి అక్క చెల్లెలు కలిసి ఇవాళ యమగండంగా ముందుకొస్తున్నటువంటి రాడార్ని ముందుకు తీసుకొస్తున్నటువంటి పరిస్థితిని ఆపాలి అంటే ఆ అక్క చెల్లెలు ఇద్దరు కూడా తలుచుకోవాల్సిందే. మళ్ళొక్కసారి ముంచెత్తితే తప్ప ఈ మనుషులకు బుద్ధి రాదు అనేటువంటి విషయాన్ని ఇవాళ ఈసీ మూసీ నదులు కూడా ఆలోచించాలి. అట్లాంటి పరిస్థితి ఇవాళ మన ముందుకు వచ్చింది. ఇవాళ అంటే పక్షుల్ని కాపాడుకోవాలి, అడవిని కాపాడుకోవాలి, జంతువులను కాపాడుకోవాలి అంటే కొంతమందికి స్పృహ రాదండి, ఆ సోయి లేదు కొంతమందికి. వాస్తవంగా ఈ ఇందిరా ఇక్కడ ధర్నా చౌక్ అంతా నిండుగా ఇవాళ రావడానికి కూడా అడుగు పెట్టనంత సందు ఉంటదేమో అనేటువంటిది ఆలోచించిన తులసి నేను. మీ దాన్ని మేము ఫాలో అవుతున్నాం గత కొద్ది రోజులుగా. ఇది రెండు వేల పన్నెండుకు ముందు నుంచి జరుగుతున్నటువంటి ప్రయత్నాల్లో భాగంగా జరిగినటువంటి కుట్ర. అందుకనే ఇవాళ ముందుకు వచ్చినటువంటి దీన్ని మనం భగ్నం చేయాలి అంటే మనకు ఆక్సిజన్ కావాలి, వస్తారా రారా అనేటువంటి దాన్ని ఇవాళ ఇక్కడ ఈ తమ్ముడు కూర్చున్నాడు కదా, దీనికి సంబంధించిన సింబాలిక్ గా ఇక్కడ కూర్చున్నాడు తను. అంటే ఎవరికి వాళ్ళుగా ముందుకు రావాలి. ప్రకృతి పర్యావరణంని విధ్వంసం చేస్తే మన బతుకులు ఆగమైపోతాయి, మానవ మనుగడనే ఒక ప్రశ్నార్థకంగా మిగిలిపోయేటువంటి ప్రమాదం ఉంటది. కాబట్టి దీన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉండాలి.
పంపించండి. వెళ్ళు నాన్న. ఇవ్వదు నాన్న. అటువైపు వెళ్ళి కూర్చో.
దామగుండాలా నువ్వు చల్లగుండాలా, దామగుండాలా నువ్వు చల్లగుండాలా, నీ చుట్టూ పచ్చని చెట్లు ఉండాలా, ఆ చెట్లే అరవై పెరుగుతుండాలా, నీ నీ చుట్టూ పచ్చని చెట్లు ఉండాలా, ఆ చెట్లే అరవై పెరుగుతుండాలా, ఆ ప్రాణవాయువులు పంచుతుండాలా, మా జీవనాలు నిలుపుతుండాలా, దామగుండాలా నువ్వు చల్లగుండాలా, దామగుండాలా నువ్వు చల్లగుండాలా, నీ కడుపున ఈసి పుడుతూ ఉండాలా, అది నది అయి ఊర్లో పారుతుండాలా, నీ కడుపున ఈసి పుడుతూ ఉండాలా, అది నది అయి ఊర్లో పారుతుండాలా, మరి చందన వెల్లిలో చేరుతుండాలా, అవి రంగి కాలువలో దుంకుతుండాలా. రామగుండాలా నువ్వు చల్లగుండాలా, రామగుండాలా
నువ్వు చల్లగుండాలా.
నీ నీళ్లకు ఎవరో నిప్పు పెడుతుంటే, నీ అడవిని యముడై నరుకుతామంటే,
నీ నీళ్ళకు ఎవడో నిప్పు పెడుతుంటే, నీ అడవిని యముడై నరుకుతామంటే,
నీ గుండెల రాడారు దించుతామంటే, నీ గుండెల రాడారు దించుతామంటే, గండిపేటకే గండి కొడతామంటే దామగుండాలా నువ్వు చల్లగుండాలా,
దామగుండాలా నువ్వు చల్లగుండాలా.
అరే దామగుండాలా నువ్వు ఎదురు తిరగాలా,
దామగుండాలా నువ్వు ఎదురు తిరగాలా.
నిన్ను మింగుతుంటే ఉప్పొంగి లేవాలా, ప్రతి చెట్టుకు మనిషే కవచమవ్వాలా.
నిన్ను మింగుతుంటే ఉప్పొంగి లేవాలా,
ప్రతి చెట్టుకు మనిషే కవచమవ్వాలా. సకల జీవులకు సోపతమాలా, సకల జీవు సకల జీవులకు సోపతమాలా, మహానగరం దాకా నడిచి రావాలా.
రామగుండాలా నువ్వు చల్లగుండాలా, రామగుండాలా నువ్వు చల్లగుండాలా.
ఆ దామగుండాలా ప్రజల వెంట ఉండాలా,
రామగుండాలా ప్రజల వెంట ఉండాలా.
అనంతగిరితో కలిసి ఉండాలా, అనంతగిరితో
కలిసి ఉండాలా.
ప్రాణదాతగా వర్ధిల్లుతుండాలా,
ప్రాణదాతగా వర్ధిల్లుతుండాలా.
మూసి నదితో చేసి మురిసిపోవాలా, మూసి నదితో చేరి మురిసిపోవాలా. కృష్ణమ్మతో కలిసి కృష్ణమ్మతో కలిసి సంద్రమవ్వాలా.
రామగుండాలా నువ్వు చల్లగుండాలా, రామగుండాలా నువ్వు చల్లగుండాలా.
ఈ అడవికి విల్లుతో మేము, ఈ అడవికి విల్లుతో మేము కావలుండాలా, నీ అడవితో మేము కావలుండాలా, అడవికి విల్లుతో కావలుండాలా. నిన్ను కాపాడుతామని నిన్ను కాపాడు.
తామని ప్రతిన పూనాలా, నిన్ను కాపాడుతామని ప్రతిన పూనాలా, నిన్ను కాపాడుతామని ప్రతిన పూనాలా. దామగుండాలా నువ్వు సల్లగుండాలా, నిన్ను కాపాడుతామని ప్రతిన పూనాలా, నిన్ను కాపాడుతామని ప్రతిన పూనాలా, నిన్ను కాపాడుతామని ప్రతిన పూనాలా. అందరూ నిన్ను కాపాడుతామని ప్రతిన పూనాలా, నిన్ను కాపాడుతామని ప్రతిన పూనాలా,
నిన్ను కాపాడుతామని ప్రతిన పూనాలా.
Thank you.